నీ మాట అవునంటే అవును, లేదా కాదంటే కాదనగా ఉండాలి. ఒకవేళ అవునని చెప్పి కాదన్నా, కాదనే క్రియలు చేసినా, కాదని చెప్పి అవుననే క్రియలు చేసినా, అప్పుడు అది వేషధారణ కిందికి వస్తుంది. అది అర్థమైందా అని చెప్పింది? అది దయ్యం దగ్గర నుండి వస్తుంది అది. ఎందుకంటే దయ్యం ఎప్పుడు కూడా అవునని చెప్పి కాదు, వాడు కాని పనులు చేస్తాడు, కాదని చెప్పి వాడు అవును పనులు చేస్తాడు. అర్థమైందని అన్నది? అందుకే దయ్యం మాట పైన ఎప్పుడు మనం ఆధారపడొద్దు. దయ్యం మాట పైన ఎప్పుడు మనం ఎప్పుడు ఆనుకోవద్దు. మనం దేవుడి మాట ఒక్కటే సత్యవంతమైనది, దేవుడి వాక్యం ఒక్కటే సత్యవంతమైనది. వాక్యం ఎలా ఉంటుందో తెలుసా? అవునంటే అవును, కాదంటే కాదు, అవునంటే అవును, కాదంటే కాదు. ఒకవేళ దేవుడు అన్నాడు అనుకో, ఇది నేను చేయుదును అన్నాడు అనుకో, భూమి ఆకాశములు గతించినా గతించవచ్చు, కానీ ఆ మాట తప్పక నేను జరుగుతుంది అంతే. ఆయన చేయుదును అంటే చేస్తాడు అంతే. ఇక అక్కడ ఏ పరిస్థితులైనా సరే, ఏ సందర్భాలైనా సరే ఆయన అన్న మాటను నిలబెట్టుకుంటాడు. ఆయన దేవుడు ఎప్పుడు తన మాట నిలబెట్టుకుంటాడు. అందుకే మనం దయ్యం మాట కాదు నమ్మాల్సింది, మనం సంఘశాఖ మాట కాదు మనం నమ్మాల్సింది, మనం ఈరోజు దేవుడి మాట నమ్మాలి. ఆ దేవుని మాటనే ఈ కాల ప్రవక్త విలియం మ్యారియన్ బ్రెన్హామ్ ద్వారా దేవుడు ఈరోజు మనకి ఇచ్చాడు ఈ రోజున. అంటే ఈ కాల ప్రవక్త యొక్క వర్తమానం పైన మనం పూర్తిగా ఆధారపడవచ్చు మనం. ఎందుకంటే ఈ స్వరం వచ్చింది, ఇది దేవుని నోరుగా ఉన్న ప్రవక్తలో నుండి వచ్చింది. ఇది దేవుని నోరుగా ఈ ప్రవక్త ఉన్నాడు. ఎందుకంటే ప్రవక్తలు ఎప్పుడు దేవుని నోరై ఉన్నారు ప్రియులారా. దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. అందుకోసమే ఆమోసు 3:7 ప్రకారముగా దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. ఆత్మ ఎప్పుడు ప్రవక్త ద్వారా మాట్లాడతాడు. కాబట్టి ఈరోజు ఈ కాల వర్తమానం పైన ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి అనుమానం లేకుండా, ఎలాంటి అవిశ్వాసం లేకుండా పూర్తిగా మనం ఈ వర్తమానం పైన మనము ఆధారపడవచ్చు ఈ రోజున పూర్తిగా. కానీ అదే డినామినేషన్ వర్తమానం, అది దయ్యం వర్తమానం, అది సంఘశాఖ వర్తమానం, అది దయ్యం వర్తమానం. అది దానిపైన అస్సలు ఆధారపడొద్దు మనం, దానిపైన అస్సలు ఆధారపడొద్దు మనం. అర్థమైందని చెప్పింది?